Welcome to Surendra mobiles. పనికిరాని పాత ఫోను ఒకసారి చూడండి. మీ ఇంట్లో పక్కన పెట్టిన ఏదైనా పనికిరాని పాత ఫోన్ ఉందా? మా స్టోర్ తీసుకురండి. పదివేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. ఎంత? పదివేల రూపాయలు. ఆన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎటువంటి డెడ్ కండిషన్లో ఉన్నా స్టార్టింగ్ రెండు వేల నుంచి పదివేల రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. ఒకసారి చూడండి. సో ఈ ఫోన్ దేనికి పనికిరాదు, ఈ ఫోన్ దేనికి పనికిరాదు, ఈ ఫోన్ దేనికి పనికిరాదు, ఈ ఫోన్ దేనికి పనికిరాదు. బట్ ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే ఉందో అదే ప్రైస్ మీద పదివేల రూపాయలు discount. So only cash deal అండి ఇది. ఎటువంటి ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. మీ కాడ పైసలు లేకపోతే ఫైనాన్స్ చేయించుకోవచ్చు, జీరోలు రావు. సో మీ కాడ బజాజ్ కార్డు ఉందా? బజాజ్ కార్డులో ఇస్తాం, జీరో కూడా ఇస్తాం. ఫస్ట్ టైం అయితే జీరో రాదు. మీ కాడ బజాజ్ కార్డు ఉందంటే ఆల్రెడీ మీరు బజాజ్లో రెగ్యులర్ కస్టమర్ అయితే మీరు జీరోలో కూడా తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలాంటి పనికిరాని పాత ఫోన్ ఉంటే ఇప్పుడే క్యాష్ చేసుకోండి. పదివేల ఎక్స్చేంజ్ ఆఫర్. త్వరపడండి. ఏ ఫోను కనుక్కోవాలనుకుంటున్నారా? ఏ ఫోన్కు పదివేలు ఇస్తామో తెలుసుకోవాలనుకుంటున్నారా? మా స్టోర్కి వచ్చేసేయండి. తెలుసు కదా మా address, Surendra mobiles and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. దయచేసి ఫోన్ చేసి ఏ ఫోన్కి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందని మాత్రం అడగొద్దు. మీ దగ్గర మీకు రియల్గా వాంటింగ్ ఉంటే నా స్టోర్కి వచ్చేసేయండి. మీ దగ్గర పనికిరాని పాత ఫోన్ తీసుకొని వచ్చి నా స్టోర్కి వచ్చేసేయండి. పదివేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తా. ఏ ఫోన్కు ఉంది ఏంటి ఆ డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడే మా స్టోర్కి రావాలి. కానీ ఫోన్ చేసి ఆఫర్ ఏ ఫోన్కి ఇస్తున్నావు, దాని కాస్ట్ ఎంత, దాని డీటెయిల్స్ ఎంత, ఫోన్స్లో మాత్రం ఇయ్యం. స్టోర్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలియజేయబడుతుంది. మా అడ్రస్ కూడా తెలియకపోతే చూడండి, SURENDRA MOBILES, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. మీ దగ్గర పనికిరాని పాత ఫోన్కి ఎక్స్చేంజ్ ఆఫర్ పదివేల రూపాయలు, పదివేల రూపాయలు. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్.